సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కర్ణాటక రాజకీయాలను మాజీ ప్రధాని దేవేగౌడ మనవడు హసన్ సిట్టింగ్ ఎంపీ ప్రజ్వల్ రేవన్న వ్యవహారం కుదిపివేస్తుంది. యువతలను ప్రలోభాలకు గురిచేసి తన లైంగిక వాంఛనను తీర్చుకున్నట్టు ప్రజ్వల్ రేవన్నపై ఆరోపణలు రావడం, వాటి వీడియోలు వైరల్ కావడం సంచలనంగా మారితే వాటిపై ఫిర్యాదు చేసిన బాధిత మహిళ వారి బంధువే కావడంతో కేసు మరో మలుపు తిరిగింది. జేడీఎస్ ఎంపీ ప్రజ్వల్ రేవన్న లైంగిక వేధింపుల వ్యవహారం దేశంలోనే హాట్ టాపిక్ అయింది. ప్రజ్వల్ చాలా మంది మహిళలను లైంగిక వేధింపులకు పాల్పడినట్లుగా ఆరోపణలు వెల్లవెత్తుతున్నాయి. ఇందుకు సంబంధించినటువంటి కొన్ని వీడియోలు బయటికి వచ్చాయి. ప్రజ్వల్ మహిళలతో ఉన్న వీడియోలు కర్ణాటక రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. అయితే తాజాగా ప్రజ్వల్ తండ్రి మాజీ మంత్రి రేవన్నపై కూడా లైంగిక వేధింపులు కేసు నమోదైంది. రేవన్న తనను, అతడి కొడుకు ప్రజ్వల్ తన కూతురిని లైంగికంగా వేధించేవారని వారి ఇంట్లో పనిచేసే వంట మనిషి ఆరోపిస్తుంది. ప్రజ్వల్ రేవన్న లైంగికంగా వేధించాడని పోలీసులకు ఫిర్యాదు చేసిన మహిళ ప్రజ్వల్ తల్లి భవానీ రేవన్నకు స్వయాన మేనత్త కుమార్తె కావడం చర్చనీయాంశమైంది. రేవన్న మంత్రిగా ఉన్నప్పుడు ఆమెకు పాలకేంద్రంలో పని ఇప్పించారు. అనంతరం బీసీఎం హాస్టల్లో వంట మనిషిగా అవకాశం కల్పించారు. 2015లో ఆమెను వారి ఇంట్లో పనికి చేర్పించారు. రేవన్న నివాసంలో 6 మహిళలు, యువతులు పనిచేస్తున్నారు. అయితే ఇంటిలో చేరిన 4 నెలల నుంచి తనపై లైంగిక దోపిడీకి పాల్పడుతూ వచ్చారని, భవానీ ఇంట్లో లేని సమయంలోనే రేవన్న తనపై లైంగిక దౌర్జన్యానికి దిగేవారని బాధితురాలు ఆరోపిస్తున్నారు. తాను వంటగదిలో ఉన్నప్పుడు అసభ్యంగా తాకేవాడని, ఒంటికి నూనె పెట్టి స్నానం చేయించాలని బాత్రూంకి తీసుకువెళ్లి లైంగిక దౌర్జన్యానికి పాల్పడ్డాడని తెలిపింది. అలాగే తన కుమార్తెకు వీడియో కాల్ చేసి ప్రజ్వల్ అసభ్యంగా ప్రవర్తించేవాడని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. అతడి ప్రవర్తన నచ్చక తాను పని నుంచి మానేశానని, అయితే ఇటీవల వీడియోలు వైరల్ కావడంతో తాను పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు. ప్రజ్వల్ పై కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ ఆందోళన చేస్తుంది. అలాగే బాధిత మహిళలు న్యాయం చేయాలని టీవీ ఛానళ్లు మహిళా కమిషన్ను ఆశ్రయిస్తున్నారు. ప్రజ్వల్ అశ్లీల వీడియోలపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ నాగలక్ష్మి చౌదరి సీఎంకు లేఖ రాశారు. ఇదే సమయంలో ప్రజ్వల్ దేశం విడిచి జర్మనీకి వెళ్లిపోవడం పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు రేవన్నపై చర్యలకు ప్రభుత్వం ఉపక్రమించింది. అశ్లీల పెన్ డ్రైవ్ ఆరోపణలపై కర్ణాటక ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఏడీజీపీ బీకే సింగ్ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసినట్టు రాష్ట్ర హోంమంత్రి పరమేశ్వర్ ఆదివారం ప్రకటించారు. సిట్ దర్యాప్తులో భాగంగా ఆయన్ని వెనక్కి తీసుకువచ్చి విచారిస్తామని పరమేశ్ తెలిపారు. అయితే ఈ వీడియోలు మార్ఫింగ్ చేసినవిగా ప్రజ్వల్ పేర్కొంటున్నారు. తన ఇమేజ్ డ్యామేజ్ చేసి ఎన్నికల్లో ఓడించడానికే ఈ కుట్రలు జరుగుతున్నాయని అంటున్నారు. ముందు ముందు ఈ వ్యవహారం ఎలాంటి రాజకీయ పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.